షర్మిలకు ఏపీలో మైనింగ్ బిజినెస్ లోగడ ఉండేదా? ఇదివరకు ఉండేదా? ఉండేదిటా. ఒక మీడియా మొఘల్ ఈ విషయాన్ని చాలా ప్రముఖంగా చాటింపేశాడు. అనేకన్నా ఇద్దరికే చెప్పాడు ఆయన, అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి. సో ఇప్పుడు ఆ వ్యవహారం మళ్ళీ తెర మీదకి వచ్చింది. కారణం ఏంటంటే తాజాగా వైఎస్ షర్మిల గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారిని వీలైనంత త్వరగా అరెస్టు చేయించాలని స్టేట్మెంట్ కాదు, కానీ ఆమె చాలా పట్టుదలగా ఉండి అంతర్గతంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తుందిట. కారణం ఏంటంటే ఆమె మైనింగ్ బిజినెస్ కంటిన్యూ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారట. ఇవన్నీ టకారాలే, ఇవాళ నిజంగా అదే రీజనా కాదా? ఈ విషయాన్ని చెప్పడానికి ఆవిడేం మొహమాట పట్టలేదు. అలాగే గనుల శాఖలో దోపిడీని తన చేతుల మీదుగా నడిపించిన వెంకటరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడం మీద కూడా ఆవిడ భిన్నంగా స్పందించారు. ఎలాగంటే ఓ మాట వాడారు ఆవిడ, పిత్తపరిగలను ఇంకా ఎంతకాలం అరెస్ట్ చేస్తారంటూ ప్రశ్నించారు. ఎంత సైజులో ఉండే పిత్తపెరుగా వెంకటరెడ్డి అని ఆయన, ఆయన్ని కాదు కదా మీరు అరెస్ట్ చేయాల్సింది, అసలు ఈ మొత్తం మైనింగ్ దందాకి రూపకల్పన చేసి దాన్ని ఈ స్థాయికి తీసుకెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారిని కదా అరెస్ట్ చేయించాలి అని చెప్పేది ఆవిడ డిమాండ్. ఈ డిమాండ్ని ఆవిడ నేరుగా తెలుగుదేశం ఆధ్వర్యంలో నడుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి చెబితే వినరేమోనని చెప్పేసి chandrababu గారితో అత్యంత సన్నిహితంగా ఉండే congress సీనియర్ల ద్వారా ఆయనకి చేరవేయించారని ఒక సమాచారం. సరే, అంత దాంట్లో ఎంతవరకు నిజముందో లేదో పక్కన పెడితే ఆవిడ అనేది ఏంటంటే వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఇందులో పావులు, వీళ్ళని అరెస్ట్ చేయడంతో ప్రయోజనం ఏంది, అసలు కుట్రదారుడు దోపిడీదారుడైన జగన్మోహన్ రెడ్డిని గారిని కదా అరెస్ట్ చేయాల్సింది అని చెప్పి డిమాండ్ చేశారు. ఇక్కడ ఆవిడ ఏమంటున్నారు, దోపిడీదారుడు ఏ ప్యాలెస్లో ఉన్నా సరే తీసుకొచ్చి అరెస్ట్ చేయాలి. ప్యాలెస్ అంటే ఆవిడ ఉద్దేశం తాడేపల్లి ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి గారి బంగ్లా అది. ఆ వెంకటరెడ్డి గారు వందల కోట్లు దోచుకుంటే వెనుకున్న వాళ్ళ దోపిడీ ఎంత ఉంటుందో ఊహించుకో, ఆ వ్యక్తి ఎవరు ప్రజలకు బాగా తెలుసు అని కూడా ఆవిడ చెప్పుకుంటూ వచ్చారు. తెర వెనుక ఉండి సర్వం తానే అయ్యి వేల కోట్లు కాజేసిన ఆ ఘనాపాటి ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఐదేళ్లుగా సొంత కంపెనీలు లేకపోతే బినామీ కంపెనీలకు మైనింగ్ కాంట్రాక్టులు ఇచ్చారని కూడా ఆరోపించారు. నేరుగా ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్. టెండర్లు, ఒప్పందాలు, ఏపీ ఎంఎంసీ నిబంధనలు ఇవన్నీ తొంగలో తొక్కి అనుకున్న కంపెనీకి టెండర్లు కట్టబెట్టారట. ఇది కూడా ఆవిడ అభియోగం. ఈ భారీ దోపిడీ మీద ఒక్క ఏసీబీ విచారణ సరిపోదు, సిబిఐ చేత విచారణ జరిపించాలి. గట్టి డిమాండే. ఇప్పుడు ఇందాకే అన్నట్టు షర్మిలకు ఏపీలో మైనింగ్ బిజినెస్ ఉండేది, దాన్ని కాస్త జగన్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక దాన్ని రెన్యూ చేయించలేదు. ప్రధానమైన అక్కసు ఆవిడది ఈ కారణమట. సరే, ఏదైతేనే ఇప్పుడు ఆవిడ తెర మీదకి సోనియా గాంధీ గారిని తీసుకొచ్చారు. సొంత అన్నగారి మీద ఖచ్చితంగా ఒత్తిడి పెంచడం కోసం అని చెప్పేసి congress లో ఉన్న సోనియా గాంధీ గారికి నేరుగా చెప్పుకొని congress సీనియర్స్ ద్వారా chandrababu గారికి ఫోన్ చేయించారట. ఎలాగైనా సరే కేసును బలంగా ఫ్రేమ్ చేయించండి, సిబిఐ విచారణకు ఆదేశించే దిశగా దీన్ని కదపండి, లేకపోతే ఏసీబీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు మేనేజ్ చేసుకుంటారట. అంటే ఈ విషయం తెలుగుదేశంలోనే కాదు, congress నాయకురాలు, congress రాష్ట్ర అధ్యక్షురాలైన మన వైఎస్ షర్మిల గారికి కూడా ఈ విషయంలో అనుమానాలు ఉన్నాయి రాష్ట్ర పోలీస్ యంత్రాంగం మీద, ఇంకా వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి విధేయులుగా పనిచేస్తూనే ఉన్నారు అని. సరే, ఏదైతేనే వెంకటరెడ్డి వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకునేలాగా తయారైంది. That demand సొంత కుటుంబం నుంచి, ఆయన సోదరి నుంచే వస్తుంది కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా దీంట్లో ముందుకెళ్తారు, ఎలా వ్యవహరిస్తారనేది ఆలోచించాల్సిన విషయం. ఇక రెండోది, ప్రభుత్వ పరంగా చూస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఏసీబీ విచారణతో ఆపుతుందా, సిబిఐ విచారణ కూడా చేయిస్తుందా? మూడో అంశం, ఖచ్చితంగా షర్మిల దగ్గర ఆధారాలు ఉండి ఉంటాయి. ఆవిడ ఆవిడ ఈ రకమైన ఆరోపణలు చేస్తుందంటే పిత్త పరిగలు కాదు పట్టుకోవాల్సింది, ఈ స్థాయిలో ఉండేవాళ్ళు చిన్న చిన్నోళ్ళు కాదు, నెక్స్ట్ ప్యాలెస్లో కూర్చున్న దోపిడీదారుడు అని ఆవిడ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని అంటుంది. ఇంతగా వైషమ్యాలు పెరిగిపోయిన తర్వాత ఆ కుటుంబంలో తిరిగి రీయూనియన్ సాధ్యం కాదనేది ఈ ఎపిసోడ్ తోటి స్పష్టంగా అర్థమవుతూ వస్తున్న విషయం. సరే, వెంకటరెడ్డి విచారణలో ఏమేం చెప్తారు, ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి, ఈ ఆందోళన సహజంగానే మన జగన్మోహన్ రెడ్డి గారి కోటరీలో ఉండే సకల శాఖ మంత్రి గారికి బాగా ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆవిడ టార్గెట్ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే. ఎలాగో సజ్జల్ని కూడా ఈ కేసులో ఇరికించి ఒకే దెబ్బకి రెండు పెట్టెలు అన్నట్టు అటు జగన్మోహన్ రెడ్డి గారిని సఫకేట్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఆవిడ సఫకేట్ చేయగలిగితే, ఇబ్బంది పెట్టగలిగితే, ఇరుక్కున పెట్టగలిగితే వైసీపీ జర్నీ కుంటుపడుతుంది, ట్వంటీ ట్వంటీ నైన్కి వైసీపీ రాష్ట్రంలో మిగలకుండా పోతుంది అనేది ఆవిడ ఆలోచన. ఈ ఆలోచనకి congress హెడ్ క్వార్టర్స్ టెన్ జనపద్ ఎంతవరకు బాసటగా నిలుస్తుంది అనేది, ఎందుకంటే congress రాజకీయాలు చిత్రంగా ఉంటాయి. రేపొద్దున ఇదే జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన వాతావరణం పొరపాటున ఏర్పడితే జగన్మోహన్ రెడ్డిని దూరం చేసుకోవాల్సిన అవసరం లేదు. తాము ప్రభుత్వం ఏర్పాటు చేయడానికో లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో పరిపాలిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూలదోయటానికో అవసరమైతే జగన్మోహన్ రెడ్డి సహాయం కూడా వాళ్ళు తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి కూడా బీజేపీ కాన్ఫిడెన్స్ పెద్దగా ఎంజాయ్ చేయట్లేదు కాబట్టి, ఆయన మీద తాజాగా తిరుమల లడ్డు వ్యవహారంతో బీజేపీ గుర్రుమంటుంది కాబట్టి, ఆర్ఎస్ఎస్లో ఆయనకి ఇప్పటివరకు సహకరిస్తున్న పెద్దలందరూ కూడా తెర వెనక్కి వెళ్ళిపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముందు ఒక అనివార్యత ఉంది, ఆయన congress ని శరణజొచ్చాలి అని. సరే, ఈ అంశం పక్కన పెడితే twenty nine twenty twenty nine అంశం పక్కన పెడితే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండింగ్లో కానీ ట్వంటీ ట్వంటీ సెవెన్ బిగినింగ్లో కానీ ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు వస్తాయి. ఆ జమిలీ ఎన్నికల సమయానికి జగన్మోహన్ రెడ్డి బలంగా మారే అవకాశాలు కూడా లేకపోలేవని congress కి ఒక అంచనా. ఎందుకంటే సూపర్ సిక్స్ అమల్లోకి వచ్చేప్పటికీ ఆ అంశాలన్నీ పక్క పక్కన పెట్టేసి ప్రతి నెల ఒక్కో అంశం తీసుకొచ్చి సూపర్ సిక్స్ని డైవర్ట్ చేస్తూ వస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. ప్రజలు కూడా నెమ్మదిగా కాన్ఫిడెన్స్ కోల్పోతున్నారు. ఎన్నాళ్ళు ఈ డైవర్షన్ పాలిటిక్స్ని, జగన్మోహన్ రెడ్డి అవలంబించిన డైవర్షన్ పాలిటిక్స్నే మళ్ళీ తెలుగుదేశం ఇంకా హీనంగా అదే పాలిటిక్స్ని కనుక చేయాలనుకుంటే మాత్రం ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి chances are fair and better than twenty twenty four అనే ఒక అవగాహనకి congress వచ్చినట్టు తెలుస్తుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డిని దూరము పెట్టరు, దగ్గర తీసుకోరు. ప్రస్తుతానికైతే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి వేసే ప్రతి అడుగుని కూడా congress గమనిస్తూనే వస్తుంది. బీజేపీతోటి జగన్మోహన్ రెడ్డి గారి సంబంధాలు ఆల్మోస్ట్ దూరం అవుతున్న క్రమంలో, తెగిపోతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి అనే ఆయన్ని ఒక గ్యాప్ ఈ రిజర్వ్లో పెట్టుకోవాలి. రిజర్వ్లో పెట్టుకుంటే రేపు పొద్దున అవసరమైతే తీసుకొచ్చి వాడుకోవచ్చు అనేది congress పార్టీ ఆలోచన. అప్పుడు మెర్జర్ దాకా వెళ్తారా, ఆ సమయంలో తాత్కాలికంగా మద్దతు కోరి ముందర ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడకుండా చూసుకుంటారా అనేది congress పార్టీలో కొనసాగుతున్న అంతర్మథనం. అంటే సిడబ్ల్యూసి, congress వర్కింగ్ కమిటీ ఈ విషయంలో చాలా సీరియస్గా ఉందిట. సిడబ్ల్యూసి అత్యున్నత విధాన నిర్ణాయక మండలి congress పార్టీలో, వాళ్ళు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డిని అయితే దూరం పెట్టరు, అలాగనే దగ్గర తీసుకున్నట్టు కనపడనియ్యరు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వేసే ప్రతి అడుగుని వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు, గమనిస్తూనే జగన్మోహన్ రెడ్డికి సిగ్నల్స్ పంపిస్తూనే ఉన్నారని ఢిల్లీ పొలిటికల్ కారిడార్స్లో మాట్లాడుకుంటూ వస్తున్న అంశం. ఇదిలా పక్కన పెడితే మరి ఈ మూవ్లో మరి ఎన్డీఏ ప్రభుత్వం మీద ఒత్తిడి వచ్చింది కదా, బీజేపీ స్టాండ్ ఏంటి? నిజంగా బీజేపీ చాలా సీరియస్గా మైనింగ్ అంశంలో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాలనే ఆలోచన బీజేపీకి ఉందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆంధ్రప్రదేశ్లో నెరవేరాల్సిన ప్రయోజనాలు ఇంకా బీజేపీకి మిగిలే ఉన్నాయా అనే సందేహాలు కూడా బీజేపీ హెడ్ క్వార్టర్స్లో ఉండే వాళ్ళకి చాలామందికి ఉన్నాయి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఎవరికీ ప్రస్తుతానికి అక్కర్లేదు, కానీ అందరికీ ట్వంటీ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్కో లేకపోతే ట్వంటీ ట్వంటీ నైన్కో కావాల్సిన వాడు. అదర్ దాన్ తెలుగుదేశం, janasena, మిగిలిన అన్ని పార్టీలకి కావాల్సిన వాడు. ప్రస్తుతానికి ఏదో ఆయన టైం బాగాలేక తిరుమల లడ్డు కాంట్రవర్సీలో ఇరుక్కొని డిక్లరేషన్ ఇవ్వటానికి మొహమాటపడి తాను క్రైస్తవుణ్ణి కానీ నాలుగు గోడల మధ్య మాత్రమే క్రైస్తవుణ్ణి చెప్పుకునే ఒక దుస్థితికి ఆయన వచ్చుండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి క్యాలిబరు, స్టామినా చాలా ఎక్కువే ఉన్నాయి. ఆయన ఖచ్చితంగా కొంబాట్ చేయగలరు. Twenty twenty six twenty seven elections అయినా, జమిలీ ఎన్నికలైనా, ట్వంటీ ట్వంటీ నైన్ సార్వత్రిక ఎన్నికలైనా సరే ఆయన కొంబాట్ చేయగలరు. ఆయనకు అద్దమ్ము సత్తా ఉంది. ఏదో తాత్కాలికంగా సప్పబడ్డట్టు కనిపించారు కానీ రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న గ్రహణాల వల్ల, ఈ రాజకీయ గ్రహణాల వల్ల ప్రస్తుతానికి ఆయన అట్లా సైలెంట్గా ఉన్నారు. కానీ ఆయన రంగంలోకి దిగితే మాత్రం వ్యవహారం వేరుగా ఉంటుందనేది అటు బీజేపీకి ఇటు congress కి ఆ అంశం మీద కొంతమేరకు అవగాహన ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.